ఓ మరణము, నీ ముళ్ళెక్కడా? ఇక మరణం అనే ముళ్ళు భూమి మీద మానవుని మీద పని చేయకుండాన్నట్లుగా మరణం అనే ముళ్ళును, ఆ శాపాన్ని కొట్టివేసి మరణపు గుండెలను చీల్చి తిరిగి లేచిన పునరుత్థానుడైన యేసు ఆయన సమాధి చేయించువాడు. ఓ మరణము, నీ ముళ్ళెక్కడా? మరణపు ముళ్ళు ధర్మశాస్త్రము, ధర్మశాస్త్రము దేన్ని చేయజాలకపోయాను, యేసు దానిని చేసెను. ఇప్పుడు మరణానికి అధికారం లేదు నీ మీద. ప్రతి వారు మరణం అనే నరకాన్ని తప్పించుకున్నారు. ఇప్పుడు ప్రతి వారి కొరకు సిద్ధపరచబడ్డది నిత్య జీవము. చదువు హెబ్రీయులకు రాసిన పత్రిక రెండు పద్నాలుగు రెండు పద్నాలుగు.
కాబట్టి ఆ పిల్లలు కాబట్టి ఆ పిల్లలు రక్తమాంసములు గలవారైనందున ఆ ప్రకారమే మరణము యొక్క బలము గల వారిని బలము గల వారిని
కాబట్టి చదువుకుంటూ వెళ్ళు నువ్వు తొందరగా. మరణము యొక్క ఆ ఇక్కడనే ఉంటుంది, ఇక చివరి ముగించేస్తుంది. మరణము యొక్క బలము గలవానిని అనే కాడ ఒకటనుందా?
అనగా అపవాదిని
అనగా అపవాదిని అక్కడ ఉందా? ఒకటని మూడనుందా? కింద పుట్టినట్లు ఏముంది?
సాతానును
సాతాను. అంటే మరణాన్ని విత్తింది సాతాను. పాపం వల్ల మరణం వచ్చింది. ఆ మరణానికి అధికారి సాతాను. ఆ మరణము రక్త మాంసముల వారై పాలివారైనందున, అనగా వారి కబంధ వస్తువులో బంధించబడిన సర్వ మానవుని యొక్క ఆత్మను విడిపించిన కొరకు నా యేసయ్య కూడా రక్త మాంసములలో పాలి భాగస్థుడై ఈ భూమి మీదకి దిగి వచ్చి ఆయన ఈ కార్యము చేశాడు అని అక్కడ లేఖనంలో మనకు కనబడుతుంది. చదువు.
అనగా అపవాదిని మరణము ద్వారా నశింప చేయుటకును నశింప చేయుటకును.
అనగా అపవాదిని మరణము ద్వారా, ఇప్పుడు యేసయ్య అపవాదిని మరణము ద్వారా ఏం చేస్తాడు? శిలువ మరణము ద్వారా నశింపజేస్తాడు. వాని తలను శిలువలో త్రొట్టివేస్తాడు. అంటే దాని అధికారాన్ని కూలగొట్టాడు. మానవుని మీద అధికారం లేకుండా మానవుని యొక్క పాపాన్ని, శాపాన్ని, మరణాన్ని, సాతాను అధికారాన్ని శిలువలో యేసయ్య త్రొట్టివేస్తాడు. ఆ.